అందరికీ జై భీమ్. నేను రూప మజిగిరిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ దగ్గర ఒక విచిత్రమైన సన్నివేశం చూశాను. అదేంటంటే, electrical department, East Power Distribution Company Limited వీళ్ళు ఒక 100, 200 మందిని కూడబెట్టుకొని విద్యుత్ ఆదా చేయాలి, విద్యుత్ ఆదా చేయాలని అరుస్తున్నారు.
పొదుపు మనందరి బాధ్యత. విద్యుత్ విలువైనది, వృధా కాకుండా కాపాడుకుందాం. ఇంటింటా విద్యుత్తును ఆదా చేయండి. రేపటి భవిష్యత్తుకు భరోసా ఇవ్వండి. విద్యుత్తును పొదుపు చేయండి, విద్యుత్తును ఆదా చేయండి, భవిష్యత్తును కాపాడండి. విద్యుత్తును ఆదా చేయండి, భవిష్యత్తును కాపాడండి. ఈ రోజు నుండి విద్యుత్తును పొదుపు చేయండి, రేపటి భవిష్యత్ తరాలలో వెలుగులు నింపండి. విద్యుత్ పొదుపు మనందరి బాధ్యత. విద్యుత్ పొదుపు మనందరి బాధ్యత. విలువైనది, వృధా కాకుండా కాపాడుదాం. విలువైనది, వృధా కాకుండా కాపాడుదాం.
సైడ్ ఉండండి, సైడ్.
ఈ రోజు నుండి విద్యుత్తును పొదుపు చేయండి. రేపటి భవిష్యత్ తరాల్లో వెలుగులు నింపండి. విద్యుత్ పొదుపు, రేపటి భవిష్యత్తుకు భరోసానివ్వండి. ఎక్కువ స్టార్ రేట్ కలిగిన నాణ్యమైన విద్యుత్ ఉపకరణాలు మాత్రమే వాడండి. ఒక యూనిట్ ఆదా చేస్తే ఒక యూనిట్ ఉత్పత్తి చేసినట్టే. మనం విద్యుత్ ఒక యూనిట్ ఆదా చేస్తే యూనిట్ ఉత్పత్తి చేసినట్టే.
విద్యుత్తును ఆదా చేయండి, భవిష్యత్తును కాపాడండి. విద్యుత్ పొదుపు మనందరి బాధ్యత. విద్యుత్ పొదుపు మనందరి బాధ్యత. విద్యుత్ విలువైనది, వృధా కాకుండా కాపాడుదాం.
ఇది మొత్తం దాంట్లో గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా పాల్గొన్నారు. వీడియో పెడతాను చూడండి, వీడియోలో చూడండి. కానీ ఇది ఒక ఒక ఏంటిది ఊహించలేనటువంటి కార్యాచరణ ఇది. ఎందుకంటే సభ్య సమాజం తల దించుకునే విధంగా నిన్న ఇలా సన్నివేశాలు ఉన్నాయి. అలాగా రోడ్ షో, విద్యుత్ ఆదా చేయండి అని రోడ్ షోలు చేయడం, ఇవన్నీ నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే అంటే మీరు అనొచ్చు, ఏంటి విద్యుత్ ఆదా చేయమని రోడ్ షో చేస్తుంటే జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తుంటే ఈస్ట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళు కూడా మైకులు పెట్టి అరుస్తుంటే నువ్వేంటి నవ్వుతున్నావని. నవ్వకపోతే ఏంటి? ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా, ప్రతి గ్రామంలో కూడా పట్ట పగలు స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయి. నేను గత 5 సంవత్సరాల నుంచి దీని మీద పోరాటం చేస్తానున్నాను, కంప్లైంట్లు ఇచ్చాను, ఎవడో పట్టించుకోలేదు. అంటే వీళ్ళు విద్యుత్ ఆదా చేయండి అంటున్నారు కదా, మరి స్ట్రీట్ లైట్లు పట్టపగలు ఎలగడం విద్యుత్ ఆదా చేయడమా అని నేను అడుగుతున్నాను. అక్కడికే నేను ప్రశ్నించాను ఆయన్ని కలెక్టరేట్ దగ్గర, మీరేమో ఇలాగ గొంతు చించుకుని అరుస్తున్నారు విద్యుత్ ఆదా చేయమని, కానీ పట్టపగలు స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయి, దాని మీద మీ సమాధానం ఏంటి? మరి అది విద్యుత్ ఆదా చేయడమా అని అడిగాను. అది పంచాయతీ వాళ్ళు చూసుకుంటారండి, టైమర్స్ వేయాలండి అన్నారు. టైమర్స్ వేయాలండి అంటే విద్యుత్ ఆదా చేయాలని అంటున్నారు తప్ప మనస్ఫూర్తిగా అనుకోలేదు మీరు. ప్రభుత్వం ప్రత్యేకంగా ఈస్ట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ, మీరు అనుకోండి విద్యుత్ ఆదా చేయాలి, విద్యుత్ వృధా చేయకూడదు. ఓహో, ఇంట్లో లైట్ వేస్ట్గా పడుంటే విద్యుత్ ఖర్చు అవుతుంది అనమాట, విద్యుత్ ఆదా అవుతుంది అనమాట. ఇంట్లో లైట్లు ఆర్పేసుకుంటే విద్యుత్ ఆదా అవుతుంది. పట్టపగలు స్ట్రీట్ లైట్లు వెలుగుతుంటే మీకు విద్యుత్ ఖర్చు అవుదా? ఓహో, మీరు ఆదా చేస్తున్నట్ట, ఓ నా ఇలా అనుకోవాలన్నమాట నేనైతే.
ఒక మెసేజ్ బయట సొసైటీలో సమాజానికి ఇచ్చినప్పుడు ముందు మనం చేసే తప్పు ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఖర్చు అయ్యేది, విద్యుత్ వేస్ట్ అయ్యేది విద్యుత్ సంస్థదే కదా. మరి పంచాయతీ వాళ్ళు పట్టపగలు లైట్లు వెలిగించేస్తున్నారు, మాకు సంబంధం లేదని తప్పించుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ప్రశ్నిస్తున్నాను ఈస్ట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీని. అదేవిధంగా నిన్న ర్యాలీలో, నిన్న విద్యుత్ ఆదా చేయని ర్యాలీలో పార్టిసిపేట్ చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాను. నేను కలెక్టర్ గారిని డైరెక్ట్ అడుగుతున్నాను, ఇటువంటి వాటిలో మీరు ర్యాలీలో పాల్గొకూడదు. మీరు జెన్యున్గా చేస్తున్నారు కాబట్టి పరిపాలన అనేది మీరు ఇటువంటి వాటిలో పాల్గొకూడదు. మీకు తెలుసా, కింద హేమంత్ శుక్లా గారు ఉన్నప్పుడు ఇచ్చాను రెండుసార్లు కంప్లైంట్, పట్టపగలు లైట్లు వెలుగుతున్నాయని. ఇప్పటికీ తికనా లేదు. పట్టపగలు స్ట్రీట్ లైట్లు వెలుగుతుండగా మీరు విద్యుత్ ఆదా చేయమని ర్యాలీలో పాల్గొనడం అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఏదైనా వర్క్ ప్రాజెక్ట్ మనం తీసుకున్నామంటే, ఏదైనా సబ్జెక్ట్ తీసుకున్నామంటే దాంట్లో జెన్యూనిటీ ఉండాలి. ఒక పక్క పట్టపగల లైట్లు వెలుగుతుంటే మీరేమో విద్యుత్ ఆదాయమని ర్యాలీ చేస్తారు, విద్యుత్ ఆదా చేయమని స్ట్రీట్ లైట్లు ఆపమంటుంటే మాకు సంబంధం లేదు, పంచాయతీ వాళ్ళు చూసుకుంటారు అంటున్నారు. ఓ పంచాయతీ వాళ్ళు విద్యుత్ వేస్ట్ చేయొచ్చా, మిగిలిన వేస్ట్ చేయకూడదు? ఏదన్నా సొసైటీకి మనం మెసేజ్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్ ఉండాలి. ఈస్ట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళకి మతి లేదు, విద్యుత్ కంపెనీకి మతి లేదు. మతి లేక నిన్న కలెక్టరేట్ దగ్గర ర్యాలీ పెట్టారు. నిజంగా ఈస్ట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళకి ఏమన్నా మతి ఉంటే, దిమాకు ఉంటే ఈ పట్టపగలు స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నట్లు కంట్రోల్ చేసి అప్పుడు ర్యాలీలు చేయండి, నేను సపోర్ట్ చేస్తాను. ఇటువంటి బుద్ధి తక్కువ పని మీరు ఎప్పుడు చేయకండి. సిగ్గుండాలి మనం ఏం పని చేసినా కాదా. మా పల్లంకూరు పంచాయతీ, కాట్రకోన మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ పల్లంకూరు పంచాయతీలో 24 గ్రామాలు, 24 గ్రామాల్లో కూడా పట్టపగలు వచ్చి చూడండి స్ట్రీట్ లైట్లు ఎలా వెలుగుతున్నాయి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే వెలుగుతున్నాయి స్ట్రీట్ లైట్లు చాలా వరకు. మీకు మతి లేకపోతే ఏదైనా పని చేసుకోండి. జిల్లా కలెక్టర్ దగ్గర ర్యాలీలు చేయకండి. ఇటువంటి ర్యాలీలు తప్పు, తప్పును ఖండించండి, తప్పును సరిదిద్దండి. తప్పు జరుగుతుంది, స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయి పట్టపగలన్న దాని మీద మీరు స్పందించరు, మాకు సంబంధం లేదు పంచాయతీ వాళ్ళు చూసుకుంటారంటారు. మరి కరెంట్ ఎక్కడ వేస్ట్ అవుతుంది, ఎక్కడ సేవ్ అవుతుంది? సేవ్ చేయాలి కదా. మీరు సేవ్ చేయాలన్నప్పుడు మీరు చర్యలు తీసుకోండి. మా కరెంట్ సేవ్ చేయండి, మీరు పట్టపట్ట స్ట్రీట్ లైట్లు ఎందుకు వెలిగిస్తున్నారు అనేది పంచాయతీ వాళ్ళు అడగండి, పిటిషన్ పెట్టండి. మతుండి పనులు చేయండి ఈస్ట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళు. ఇటువంటి మతి తక్కువ పనులు చేయకండి, గుర్తుపెట్టుకోండి. చేసే పని పర్ఫెక్ట్గా చేయండి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోండి. మీరు బెల్లం ముక్కలు తినడం మానేసిన తర్వాత మమ్మల్ని బెల్లం ముక్కలు తినడం మానేయమని చెప్పండి. మీరు బెల్లం ముక్కలు తింటూ మీరు తప్పు చేస్తూ మమ్మల్ని తప్పు చేయొద్దంటారేంటి? ఇటువంటి ప్రశ్నలు వస్తాయి, విమర్శలు వస్తాయి. మనం ఏ పని చేసినా విమర్శ ఉండాలి.
నా విమర్శలోనే ప్రశ్న ఉంది, దీని జవాబు చెప్పండి మీరు నాకు. ముందు ఆ స్ట్రీట్ లైట్ ఆర్పండి. జిల్లా కలెక్టర్ గారు, మీరు ర్యాలీలో పాల్గొన్నారు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ముందు పంచాయతీలో స్ట్రీట్ లైట్ ఆర్పించండి వాళ్ళ చేత. కలెక్టర్ దగ్గర 100 మంది 200 మంది వచ్చి ర్యాలీలో పూరుకొని మైకుల్లో అరిచేయడం కాదు, ముందు పని చేయమనండి. స్ట్రీట్ లైట్ ఆపమని చెప్పండి ఫస్ట్.